సబితా,
అమ్మా.
ఏం చేస్తున్నావే?
టీవీ చూస్తానమ్మా.
బాబా, ఎప్పుడు చూసినా టీవీ టీవీ, ఓ పని రాదు పాడు రాదు. దీనంత హెల్ప్ చేద్దామని లేదు, ఏం లేదు దీనికి కిచెన్లో. రా ఒకసారి.
వస్తున్నమ్మా.
ఎంతసేపే?
చెప్పమ్మా ఏంటి?
ఇంకా స్టవ్ వెలిగి చెయ్యి, అంత పిండి పిండి ఉన్నది. స్టవ్ వెలిగి.
స్టవ్ వెలిగియాలన్నా?
మ్యాచ్ బాక్స్ ఏంది, లైటర్తో స్టవ్ వెలిగించి కూడా రాదు పిల్లకి. ఓ నాయనా, అది వెలిగినట్టే కానీ ఈ లైటర్ తీసుకో.
లైటర్తో వెలిగియాలనా? వస్తలేదు.
ఏం చేస్తున్నావే?
నువ్వే కదమ్మా లైటర్తో వెలిగియమన్నావు.
అయ్యో రామ, లైటర్తో స్టవ్ వెలిగివే.
లైటర్ తోట మరి నేను దీనికి దీనికి వస్తేమో అనుకున్నా.
ఎప్పుడన్నా కిచెన్లోకి వస్తే ఏమన్నా మినిమం. అయ్యో రామచంద్ర, ఏం చేస్తున్నావే?
లైటర్ తోటి వెలిగిమన్నావు కదమ్మా, ఇది వెలుగుతున్నా అది వెలుగుతుంది కదా.
దాంతో దాన్ని వెలిగించి దాంతో దాన్ని వెలిగిస్తావా? నీ తెలివి ఏడ్చినట్టే ఉంది. లైటర్తో స్టవ్ వెలిగించు. ఛీ, కనీసం స్టవ్ వెలిగించడం కూడా రాదు ఈ పిల్లకంటే నా పరువు పోద్ది ఎక్కడన్నా తెలిస్తే.
లైటర్ తోటి స్టవ్ వస్తలేదమ్మా.
వద్దమ్మా తల్లి, నువ్వు వెళ్ళిపో, నా పిసుకడం కూడా అయిపోయింది కానీ నేనే వెలిగించుకొని వస్తా పో, ఆడ పెట్టేసెళ్ళు. బాబా, కనీసం
చేస్తే చేసిందంట, చేయకపోతే చేయలేదంటావు.
ఆ చేసినావు చక్కదనంగా చేసినావు కానీ పో. స్టవ్ వెలిగించడం కూడా రాదు ఈ పిల్లకి.
సరే నీ ఇష్టం, చేసుకో నువ్వే.
బాబా, ఈ పిల్లకి పనులు నేర్పిపోతే కష్టమే, రేపు నన్నే తప్పంటారు కదా, నేనే నేర్పించాలి. సబితా,
అమ్మా
ఏం చేస్తున్నావే?
వచ్చినా చెప్పు, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు?
కనీసం ఈ చపాతీ నేను చేస్తా ఉంటా, కాలు
నువ్వు ముందు గ్యాస్ వెలిగి, నాకు రాదు పో.
వెలిగిస్తున్నా కాలు, కనీసం ఈ మినిమం అన్నా నేర్చుకో.
ఏందమ్మా నీకు గుర్తుగానే వచ్చింది.
చేస్తే వస్తుంది ఏ పనైనా. రా, కనీసం ఇయన్న కాలు, నీకు చక్కగా కాలుస్తావో కాలు అని బుడ్డి బుడ్డి పుల్కాలు చేస్తాను, తీసుకో, చేస్తా ఉంటా.
వచ్చింది ఏమో, చేస్తే చేసిందంటావు, చేయకపోతే చేయలేదంటావు. ఏమో ఇప్పుడు ఏం చేయాలి నేను?
తిప్పవే దాన్ని.
తిప్పాలనా?
పక్కనే ఉంది చూడు అట్ల కాడ చపాతీ తిప్పు.
అట్లా కాడ పట్టుకొని తిప్పాలనా?
అవును తిప్పు, మాడిపోతుంది.
ఏమైందమ్మా, నువ్వే కదా నేను తిప్పమన్నావు, పట్టుకోమన్నావు, పట్టుకున్నా తిప్పినా.
అయ్యో రాత, తిప్పమంటే ఫస్ట్ పెనం మీద గరిటతో తిప్పడం. నువ్వు పోవే తల్లి, ఇంత అధ్వానంగా ఉన్నవేంది మరీ అసలు. ఓని నాయన పో, నా కంటికి కనబడకపోవే, నీ సావు నువ్వు చావు పెళ్ళైనాక పో.
ఛీ, నువ్వెప్పుడు ఇట్లనే అమ్మా.
దీనికి ఇట్లా కాదు, వామ్మో, పనిష్మెంట్లు ఇచ్చేనా పని నేర్పియాలి. సబితా!
అమ్మా!
నేను వస్తాను, వచ్చేసరికి నువ్వు గోడ కుర్చీ ఉండు.
గోడ కుర్చేయాలనా?
రా. నీకు పనిష్మెంట్ ఇస్తే గానీ బుద్ధి రాదు అసలు.
సరే.
వామ్మో, కొంచెం చిన్న చిన్న పిల్లలు వేసే పనులు కూడా రావు నీకు.
మమ్మీ గోడ కుర్చేయమన్నది వెయ్యాలి.
ముందు దీని పనిష్మెంట్ తర్వాతే చపాతి.
మళ్ళీ వచ్చి మళ్ళీ ఏదో వంక పెడతా ఉంటది. మళ్ళీ ఏమైంది అట్లా చూస్తున్నావు?
ఏం చెప్పినా నీకు?
గోడ కుర్చేయమన్నావు.
ఏం చేస్తున్నావు నువ్వు?
టీవీ చూస్తున్నా.
గోడ కుర్చేది.
ఇగో అన్ని నీకు అనుమానమే నా మీద. రా. ఇదేంటిది?
గోడ.
ఇదేంటిది?
కుర్చీ.
వేసిన కదా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.